సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు యాక్ట్ చేసే విధానం చూస్తుంటే నిజంగా చాలా బాగుంది. కొన్ని కొన్ని పెద్ద పెద్ద సినిమాల్లో ఆ, కొద్దిగా ఏంటంటే వర్క్ వర్క్ షాప్ ఉంటుంది, వాళ్ళకి నేర్పి అన్ని చేసి చేస్తారు. ఇవి అవేమీ లేకుండా వాళ్ళని తెచ్చి యాక్టింగ్ చేయించడం చూస్తుంటే చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మాత్రం అద్భుతంగా ఉంది, చాలా సెంటిమెంట్ ఉంది. మేనత్త మేనత్తది ఒక సీన్ ఒకటి ఉంటుంది, అది భలే ఏడుపు వస్తుంది. అంటే అప్పటి వరకు ఎప్పుడు వచ్చినా మీ ఇంట్లో పండగలు ఉంటే మాకు పట్టించుకోరు, దేనికి పిలవరు, ఎవరో చెప్తే కానీ మాకు తెలియదు. అలాంటిది ఈరోజు మాకు పెళ్లి వెళ్ళడానికి వచ్చారు, ముందు బాధ అని చెప్పి మాట్లాడడము, ఆ సీన్ చూస్తే చాలా బాధ అనిపించింది. సెకండ్ హాఫ్లో తీసుకున్న సీన్ ప్రతి ఒక్క సీను చాలా పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగున్నాయి. ఫస్ట్ హాఫ్ మీద కానీ కాన్సన్ట్రేషన్ చేస్తుంటే ఇంత బీభత్సమైన సినిమా ఇది. కానీ నాకు తెలిసి ఈ సినిమాని సీక్వెల్కి తీస్తే బాగుంటుంది. ఎందుకంటే చెల్లెల్ని పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి పంపిస్తే ఎలా ఉంది, అన్న ఎలా ఫీల్ అవుతున్నాడు, తర్వాత ఏం జరిగింది అనేది తీయగలిగితే చాలా సినిమాలకి సెకండ్ పార్ట్ సెకండ్ పార్ట్ అని వస్తున్నారు కదా.
ఫ్యామిలీ అంతా సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా.
సపరివార సమేతంగా.
సినిమా నుంచి సినిమాని థియేటర్ నుంచి బయటకు వస్తూ మీ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని తలుచుకుంటారు. అన్న చెల్లెళ్ళు, అలాగే మదర్స్, ఫాదర్స్. ఒక ఒక ఆడపడుచు ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఎంత ఫీల్ అయితే ఉంటుందో ఇన్డెప్త్లో అంత ఫీల్ అనేది మన సినిమాలో కనిపిస్తుంది. Thank you all.
Madam, మీకు ఎలా అనిపించింది మేడం chitti potti movie ఎలా?
మాట్లాడాలి.
యాక్చువల్లీ బిడ్డ పుట్టంలోనే ఆడపిల్ల అంటాము, అత్తగారింటికి వెళ్ళంగానే మళ్ళీ పుట్టింటికి రావాలంటే ఆడపడుచు అంటాము. సో ఇప్పుడు వచ్చే సినిమాలో హీరోయిజం చూపిస్తున్నారు బాగా, అండ్ యాక్షన్ చూపిస్తున్నారు, థ్రిల్లర్ చూపిస్తున్నారు. కానీ ఫ్యామిలీ మూవీస్ అనేటివి తక్కువైనాయి ఈ మధ్య కాలంలోనే. సో ప్రతి ఫ్యామిలీ చూస్తారు ఈ మూవీ. సో మీరు దానికి సపోర్ట్ చేయండి మీడియా అనేవాళ్ళు. So thank you so much అండి.
చిట్టి పొట్టి సినిమా చాలా బాగుంది. ఫ్యామిలీ కూడా రావచ్చు రావచ్చు. నిజంగా ఎమోషనల్ మూవీ.